మాకు ఈ శనివారం నో bag day అన్నమాట. బయటనేమో ఫుల్గా వర్షం పడుతుంది. మా పిల్లల్ని ఏం చేద్దాంరా పిల్లలు, బయట బాగా వర్షం పడుతుంది కదా, మరి నో bag day మనం ఏం చేద్దాము అని అడిగిన అనమాట. అడిగితే మా పిల్లలు ఏమన్నారు, పడవలు చేసుకుందాం మేడం అన్నారు. ఇంకంతే, కాగితాలన్నీ ముందరేసుకొని పడవలు చేసుడు స్టార్ట్ చేసిండ్రు. మీరు కూడా చూడండి మా పిల్లలు ఎట్లా చేస్తున్నారు.
అక్క నీ చిన్న
అయిపోయిందా నీ పడవ?
టీచర్.
మీకు చేయరాదా పడవలు? నేర్చుకోవాలి కదా.
టీచర్ లక్కీ వేసిండు.
చేసినావా? వెరీ గుడ్. ఇక్కడ రా, అక్కడ పెట్టు. నీ పడవ బాగుందిరా.
టీచర్ వాళ్ళ అన్నయ్య వేసి ఇచ్చిండు.
మీ అన్న చేసి చిన్న నువ్వా? ఎవరు చేసిండ్రా పడవ? మీ అన్నయ్య? చూసింది కదా మా పిల్లలు తయారు చేసిన పడవలు, చిన్నవి పెద్దవి ఎన్ని రకాల పడవలు తయారు చేసిండ్రు. ఇది చూడండి, ఇది సాదా పడవ. మంచిగా పడవలు చేసుడే కాదు, దానికి మంచి మంచి కలర్లు కూడా వేసిండ్రు. ఇదిగో ఇదైతే కత్తి పడవ. మీకు వచ్చా కత్తి పడవ చేసుడు? మీరు కూడా చిన్నప్పుడు గిట్టనే పడవలు చేసి నీళ్ళలో వేసి ఆడుకుంటే మీ మీ ఎక్స్పీరియన్స్లని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తయారు చేసిన పడవలన్నీ పట్టుకొని మా వాళ్ళు నీళ్ళలో వేద్దామని పోయిండ్రు బయటికి. మా స్కూల్ ముందటనే చిన్న కాలువలాగా పోతుంది, దాంట్లో వేద్దామని పోయిండ్రు అన్నట్టు. అయితే పాపం వీళ్ళు పోయేటప్పటికి కొంచెం నీళ్ళు తగ్గిపోయినాయి.
ఏమైంది? ఏం చేసిండ్రు అవి?
ఫస్ట్ వర్షం బాగా వస్తుండే, అప్పుడు పోయి వేద్దాం మేడం అంటే నేనే అన్నా, అబ్బా వద్దు నాన్న వర్షంలో తడుస్తారా, వద్దు కొంచెం ఆగినాక పోయినా పోదామన్నా.
వేయండి.
కానీ పాపం మా పిల్లలు వచ్చేవరకు కాలువ తగ్గిపోయింది. అయినా దాంట్లోనే ఆడుకున్నారు. మీరు కూడా చూడండి.
అది మాత్రం ఒక్కటి పోతుంది.
పోతుందా మీ పడవ?
బా వర్షం చూస్తేనైతే ఎట్లా అనిపిస్తుంది తెలుసా? అది బా రాత్రంతా ఫుల్ వర్షం పడుతుంటే అమ్మయ్య స్కూల్ టైంకి కూడా వర్షం పడుతుంది, ఇక స్కూల్ ఎగ్గొట్టొచ్చు అనుకునేదాన్ని చిన్నప్పుడు.
రే ఇక్కడున్నాయిరా. ఇదిగో ఇక్కడ మంచిగా ఉంది చూడండి.
అది తీరా స్కూల్కి తయారైనాక వర్షం బంద్ అయ్యేది. ఇక మా మమ్మీ వర్షం బంద్ అయింది నడు స్కూల్కి అని చెప్పేసి వెళ్ళగొట్టేది స్కూల్కి.
అటు సైడ్కి.
బా ఇప్పుడు కూడా ఆ రోజులు గుర్తుకొస్తే ఎంత ఏడుపొస్తుందో. కరెక్ట్ స్కూల్కి పోయే టైంకి వర్షం తగ్గిపోయేది. మా పిల్లల సంతోషం చూడండి,
నడుస్తాను.
వాళ్ళ కేరింతలు, వాళ్ళ అల్లరి, వాళ్ళ ఉత్సాహం.
మంచిగా పోతున్నాయా మీ బోట్స్?
ఎంతైనా స్కూల్ ఏజ్ గ్రేట్ అబ్బా.
అయ్యో అరే మొత్తం మునిగిపోయింది. ఇక పట్టుకోవాలి. పోతా పోతా పోతా. ఇంకొకటి మంచి అవి మునిగిపోయినట్టుగానే ఉన్నారు వీళ్ళు.
మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టుగా అయితే please like, share, comment and subscribe.
teacher ఒకటి winner.
అదొకటి విన్నారా? ఎవరి పడవ అది?
మా ప్రభుత్వ పాఠశాల పిల్లలు
మూడు వేసిన
ఓహో!
వాళ్ళ ఆటలు, పాటలు, అల్లరి, చదువు అన్నీ కూడా నా వీడియోలో మీతో షేర్
సూపర్. ఏ పోతుంది?
నేనే నేర్పించిన.
చేసుకుంటాను.
ఓహ్! గ్రేట్. ఇంక పోవట్లే నీ పడవ? అరే! నీ పడవ సముద్రంలోకెళ్ళిపోయిందిరా.
సో నేను కూడా వేస్తా.
ఒకరిని మించి మరొకరు ఉత్సాహంతో ఎంత బాగా పడవలు చేశారు చూడండి.
ఇక్కడ నుంచి వేయాలి. అదో నాది నీది నాగుకో. ఏం ఎందుకలా నీది ఆగిపోయింది? నాది కాల్సిన అవుతుంది.
నాకైతే చాలా ముచ్చటేసింది ఆ పడవల్ని చూస్తుంటే.
నాది నా ఫస్ట్ పోతాను.
అరే మీ పడవలు సూపర్‌గా పోతున్నాయిరా.
పోతుంది. టీచర్ ఇగో నీది నీది పెద్ద స్కెచ్ స్కెచ్
మా పిల్లల ఆటలు మాటలు మీరు కూడా ఎంజాయ్ చేయండి.
నేను కూడా ఈ రాటు. అయ్యో మొత్తం ఉంది.
కత్తి పడవలు పోవురా. కత్తి పడవలకి వాటర్ బాగా కావాలి. కత్తి పడవ పోదు. ఆ! రైట్ ఇప్పుడు పోతది.
టీచర్ ఇస్మార్ ఎత్తడట. ఏ గక్కడ కాదు, గక్కడైపో ఇట్లా. ఎక్కడ?
అది చూడు ఎంత క్యూట్‌గా పోతుంది చూడు నీ పడవ.
చేసిన అవుతుంది. అయిపోతుంది. నాకేది నీకేమో టీచర్ నాకు పోతాంది.
హ్మ్.
ఇక్కడ పడేసినావా? కత్తి ఉంటే పోతుంది.
ఊ, ఊ, ఊ.
ఇది పోతాంది, ఉంటేనే పోతాంది కదా. అది తిరుగుతుంది. ఏమో అయింది.
తరగతి గదుల్లో బంధించి పాఠాలు చెప్పడం కన్నా ఇలా ప్రకృతిలో వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకుంటారు అనేది సత్యం. మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.